మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలోని వెల్దుర్తి మండల కేంద్రంలో దివంగత నేత స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి పురస్ తీసుకొని స్థానిక చౌరస్త వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ దేశం కోసం ప్రాణాలు అర్పించారని అన్నారు రాజీవ్ గాంధీ త్యాగాల కుటుంబమని దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చి భారతదేశ అభివృద్ధి కోసం కృషి చేసిన నాయకులు అని అన్నారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి రాష్ట్ర ఫిషర్మన్ కార్యదర్శి మల్లేష్ మాజీ అధ్యక్షుడు నరసింహారెడ్డి వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ సొసైటీ డైరెక్టర్ గౌడ్ జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డి సీనియర్ నాయకుడు పోతిరెడ్డి శేఖర్ గౌడ్ దుర్గా గౌడ్ శ్రీనివాస్ కాంగ్రెస్ కార్యకర్తలు అందరి పాల్గొన్నారు ప్రజల సమక్షంలో మరి ఇక్కడ అతనికి అర్పించడం జరిగింది మరి రాజీవ్ గాంధీ ఒక మహనీయుడు అతడు అతి చిన్న వయసులో నలభై సంవత్సరాలకే భారత ప్రధానమంత్రి అయినటువంటి చరిత్ర ఆయనది మరి దేశానికి ఎన్నో సేవలు చేయాలనే ఉద్దేశంతో మరి చిన్నతనం నుంచే మన ఆయన ఒక రాజకీయ కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి పేద ప్రజల కష్టాలు ఎలా ఉంటాయో తెలుసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి అతడు ప్రధానమంత్రి అయినాక విద్యను ప్రతి ఒక్క పేదవాడి ఇంటికి చేరే విధంగా జవహర్లాల్ మరియు జవహర్ లాల్ మరియు రాజీవ్ జవహర్ లాల్ రోజు నవోదయ విద్యాలయాలు ఎన్నో స్థాపించి మరియు అతడు చాలా పేద ప్రజలందరికీ కూడా విద్యను అందించినటువంటి వ్యక్తి మరియు అలాగే ఐటీ ఐటీని తీసుకొచ్చిన వ్యక్తి అతను కాబట్టి అతని జీవితం అతను ప్రజలు ఉన్నంత వరకు సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా మరి రాజీవ్ గాంధీని మర్చిపోలేరని చెప్పేసి నేను కోరుకుంటున్నాను భారతదేశ మాజీ ప్రధాని భారత రత్న రాజీవ్ గాంధీ గారి ముప్పై మూడవ వరదంతి కార్యక్రమాన్ని ఈ రోజు నర్సాపూర్ నియోజకవర్గం వెందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ సేనులు ఘనంగా నివాళులర్పించడం జరిగింది రాజీవ్ గాంధీ గారు చిన్న వయసులోనే రాజకీయాలకు వచ్చి స్వాతంత్ర కుటుంబంలో జన్మించినప్పటికీ మోతిలాల్ నెహ్రూ జవహర్లాల్ నెహ్రూ వారసులైనటువంటి అయినటువంటి ఇందిరాగాంధీ కుమారుడు అయినటువంటి రాజీవ్ గాంధీ గారు నలభై సంవత్సరంలోనే రాజకీయాలకు వచ్చి తన తల్లి మరణం తర్వాత ప్రధానమంత్రి చేపట్టి మన దేశ ప్రగతిలో ఇరలేని కృషి చేయడం జరిగింది ఎందుకంటే ఇరవై ఒకటో శతాబ్దంలో భారతదేశాన్ని ఐటీ విప్లవం నడిపించినటువంటి ఘనత రాజీవ్ గాంధీ గారికే జరుగుతు దక్కుతుంది అదేవిధంగా పంచాయతీరాజ్ చట్టం తీసుకురావడంలోనైతేనేమి గ్రామాలలో రోజు గారు నిధులు ఇవ్వడం లేనైతే ఏమి నవోదయ విద్యాలయాలు సైనిక విద్యాల సైనిక విద్యాలయాలు ఏర్పరచడంలో గణనీయమైన కృషి చేయడం జరిగింది కానీ మన దేశంలో ఆనాడు జరుగుతున్న పరిస్థితుల వల్ల మిలిటెంట్ల చేతిలో రాజీవ్ గాంధీ గారు ప్రాణాలు కోల్పోవడం జరిగింది రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నడుచుకొని ముందుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ రాజీవ్ గాంధీకి ఘననీవ్లు అర్పించడం జరిగింది రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఫోటోకు కులమాల వేసి నివాళులర్పించడం జరిగింది రాజీవ్ గాంధీ అతి చిన్న వయసులోనే ప్రధానిగా పదవి పొంది భారతదేశంలోనే ఏరు ప్రఖ్యాతలు కాంచి అతను పంచాయతీ రాజ్ చట్టంలో రోజుగారు యోజన నిధులను తీసుకొచ్చి పెట్టిండు ఐటీ రంగాన్ని ప్రవేశపెట్టిండు పేదలకు ఎన్నో కార్యక్రమాలు చేసి అతని దేశాల ప్రాణాలు అంకితం చేసేవారు అటువంటి ఒక రాజీవ్ గాంధీగా గారు చేసుకుంటూ పండుగ చేసుకోవడం జరుగుతుంది ఈరోజు ఈ రోజులలో ఎన్నో రకాలుగా అబద్ధాలు చెప్తూ పబ్బం గడుపుతున్నారు వీళ్ళు చేసింది పని కూడా లేదు పేదవర్గానికి కానీ రాజీవ్ గాంధీ అటువంటి అవంతరాలు కూడా వాళ్ళను పేరు మర్చిపోరు ఈ పేదరికం కాబట్టి ఈరోజు రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా మనం అందరం కార్యకర్తలము ఇక్కడ జమై వర్ధంతి ఘనంగా చేసుకుంటున్నాం కాబట్టి రాజీవ్ గాంధీ వాళ్ళ కుటుంబము ఇందిరాగాంధీ కొడుకు వాళ్ళ కుటుంబం ఇందిరాగాంధీ చచ్చిపోయినాక రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయిను అత చిన్న వయసులో రాజీవ్ గాంధీ మన గురించి రోజుగారు యోజన గ్రామ పంచాయతీ రోజుగారు యోజన తీసుకొచ్చి విలేజ్లల్లో చాలా డెవలప్మెంట్ అయింది మరి పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది కాబట్టి ఆయన ఎలక్షన్లో అప్పుడు ఎలక్షన్లో పోయిన లాస్టింగ్లో చాలా చనిపోవడం జరిగింది కాబట్టి